ఒక అందమైన తోటలో ఒక చిన్న ఉడత ఉండేది. ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేది. ఒకరోజు ఆ ఉడతకి తోటలో ఒక పెద్ద గుండ్రటి గుమ్మడికాయ కనిపించింది. ఆ గుమ్మడికాయ బంగారు రంగులో మెరుస్తూ చాలా అందంగా ఉంది. ఉడతకి గుమ్మడికాయతో ఆడుకోవాలనిపించింది. అది గుమ్మడికాయను అటూ ఇటూ దొర్లించడానికి ప్రయత్నించింది. కానీ గుమ్మడికాయ చాలా పెద్దగా ఉంది. ఉడత నిరాశ పడకుండా గుమ్మడికాయ చుట్టూ గెంతుతూ దానిపైన కూర్చొని ఆడుకుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఉడతకు ఆకలేసింది. అది తన పండ్లతో గుమ్మడికాయను కొరికింది. గుమ్మడికాయ లోపల తీయటి మెత్తటి గుజ్జు ఉంది. ఉడతకు చాలా నచ్చింది. అది కడుపు నిండా తిని ఆ రోజుకి ఆ గుమ్మడికాయనే తన ఇంటిగా మార్చుకుంది. మరుసటి రోజు ఉదయం తోట యజమాని వచ్చాడు. గుమ్మడికాయలో చిన్న రంధ్రం చూసి మొదట కోప్పడ్డాడు. కానీ ఉడత గుమ్మడికాయ లోపల హాయిగా నిద్రిస్తూ ఉండడం చూసి నవ్వాడు. అతడు ఉడతను ఏమి చేయకుండా ఆ గుమ్మడికాయను అలాగే వదిలేశాడు. ఉడత ఆ గుమ్మడికాయలోనే ఉంటూ దాని తీయటి గుజ్జు తింటూ హాయిగా జీవించింది. తోట యజమాని కూడా ఆ ఉడతతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. అలా ఆ ఉడత మరియు ఆ యజమాని మంచి స్నేహితులుగా అయ్యారు. Moral of the story: ప్రేమ, దయ ఉంటే చిన్న ప్రాణులైనా సంతోషంగా జీవిస్తాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవచ్చు. ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథను షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.